సిద్దిపేట రూరల్ మండలం చింతమడక గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలకు వెళ్లేందుకు సరైన రోడ్డు మార్గం లేకపోవడం విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ పనులు అసంపూర్తిగా నిలిచిపోవడం, స్కూల్ చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా కొంతమేరకే ఉండడంతో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం మారడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయినట్లు స్కూల్ సిబ్బంది తెలిపారు. కాగా ఇప్పటికైనా స్కూల్ చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణంతో పాటు రోడ్డు వేయాలని వారు కోరుతున్నారు. స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లల్ని స్కూలుకు తీసుకువచ్చే సమయం, తీసుకెళ్లే సమయంలో రోడ్డు మార్గం సరిగా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ స్కూలుకు కనీసం బస్సు సౌకర్యం కూడా లేకపోవడంతో ప్రైవేట్ వాహనాలను మాట్లాడుకుని రావాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి స్కూలుకు రోడ్డు సౌకర్యంతో పాటు బస్సు సౌకర్యం కూడా కల్పించాలని కోరారు.
నేను సంగారెడ్డి నుంచి వచ్చాను. మా అమ్మాయికి తీసుకొచ్చాను. మాకు ఇక్కడ హాస్టల్ వచ్చినాక తెలిసింది ఇక్కడ బస్ సౌకర్యం లేదని. Mahatma Jyotirao Phule, Telangana state, Siddipet district. Bus సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఈ రోడ్ కూడా సౌకర్యం లేదు, గుంతలు గుంతలు ఉంది. మా పిల్లలు ఇప్పుడు ఇప్పుడే వచ్చాము మేము ప్రజెంట్గా, ఇప్పుడే తెలిసింది మాకు. కొంచెం పెట్టాలన్నా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఈ గవర్నమెంట్ని కోరుతున్నాం.